గత కొన్నాళ్లుగా ప్రపంచవ్యాప్తంగా బంగారం ధరలకు రెక్కలు రాగా తాజాగా ట్రంప్ ప్రకటించిన టారిఫ్లు పసిడి ధరపై ప్రభావం చూపవచ్చని నిపుణులు భావిస్తున్నారు. భారత్లో పది గ్రాముల బంగారం ధర రానున్న రోజుల్లో లక్ష దాటవచ్చని అభిప్రాయపడుతున్నారు. ట్రంప్ టారిఫ్లతో ప్రపంచ ఆర్థిక వ్యవస్థ ముందున్న సవాళ్లు, భౌగోళిక రాజకీయ అనిశ్చితులు బంగారం ధరను పెంచుతున్నాయని నిపుణులు చెబుతున్నారు.
భారత్ సహా ప్రపంచ దేశాలపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సుంకాల మోత మోగించగా ఆ ప్రభావం ప్రపంచవ్యాప్తంగా బంగారం ధర పెరుగుదలకు కారణమవుతుందని భావిస్తున్నారు. భారత్లో పది గ్రాముల బంగారం ధర రానున్న రోజుల్లో లక్ష రూపాయలు దాటవచ్చని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. గత నెల రోజుల్లో పసిడి ధర ఇప్పటికే ఏడు శాతం పెరిగింది. దేశ రాజధాని ఢిల్లీలో బుధవారం పది గ్రాముల బంగారం ధర తొంభై నాలుగు వేల నూట యాభై రూపాయల రికార్డు స్థాయికి చేరింది. టారిఫ్ల భయాల నేపథ్యంలో గత కొంతకాలంగా ఊగిసలాట గురవుతున్న స్టాక్ మార్కెట్లు ఇప్పుడు మరింతగా పతనమవుతున్నాయి. ఇదే సమయంలో సురక్షిత పెట్టుబడిగా బంగారం కనిపించడంతో పసిడి ధరకు రెక్కలొచ్చాయి. ట్రంప్ టారిఫ్లతో ప్రపంచ ఆర్థిక వ్యవస్థ ముందున్న సవాళ్లు, భౌగోళిక రాజకీయ అనిశ్చితులు బంగారం ధరను పెంచుతున్నాయని నిపుణులు చెబుతున్నారు. పలు దేశాల కేంద్ర బ్యాంకుల పుత్తడి కొనుగోళ్లు కూడా ఈ పసిడి ధరల పెరుగుదలకు కారణమవుతున్నాయని అన్నారు. ఈ ఏడాది అమెరికా ఫెడరల్ రిజర్వ్ మరో రెండుసార్లు రేట్ల కోత చేపట్టనున్నట్లు అంచనాలు వెలువడుతున్నాయి. దీంతో ఈ ఏడాది భారత మార్కెట్లో బంగారం ధర లక్ష మార్కులు దాటే అవకాశముందని నిపుణులు పేర్కొన్నారు. అంతర్జాతీయ విపణిలో ఔన్స్ బంగారం ధర నాలుగు వేల నుంచి నాలుగు వేల ఐదు వందల డాలర్లకు చేరుతుందని అంచనా వేశారు. ట్రంప్ సుంకాలతో ప్రపంచవ్యాప్తంగా ఆర్థికపరమైన అనిశ్చితులు నెలకొనే అవకాశాలు ఉన్నాయని మదుపర్లు ఆందోళనకు గురవుతున్నారు. ఈ సమయంలో ఈక్విటీ మార్కెట్లతో పోలిస్తే సురక్షిత పెట్టుబడి సాధనమైన బంగారంలో పెట్టుబడులు శ్రేయస్కరమని భావిస్తున్నారు. దీంతో పుత్తడి ధర విపరీతంగా పెరుగుతోంది. అంతర్జాతీయ మార్కెట్లో ఇప్పటికే స్పాట్ గోల్డ్ ఔన్స్ ధర మూడు వేల నూట ముప్పై రెండు పాయింట్ ఐదు మూడు డాలర్లకు చేరింది. యూఎస్ గోల్డ్ ఫ్యూచర్స్ లో ఔన్స్ ధర సున్నా పాయింట్ నాలుగు శాతం పెరిగి మూడు వేల నూట అరవై నాలుగు పాయింట్ రెండు సున్నా డాలర్లుగా ఉంది.